హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి అసలు పూర్తిగా నేను చూపిస్తాను అనమాట. ఈ డిజైన్ అనేది బ్లౌజ్ అనమాట, హై నెక్ బ్లౌజ్కి రౌండ్గా వచ్చింది, నెట్ వచ్చి మధ్యలో. ఈ వర్క్ ఎలా కుట్టాలి ఏంటి అనేది టెక్నిక్తో సహా ప్రతిదీ కూడా చివరి వరకు చూస్తే మీకు ఈ వర్క్ కుట్టడం అనేది పూర్తిగా వచ్చేస్తుంది అనమాట. దానికన్నా ముందు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది పెట్టడం జరిగింది. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే మీరు ఒక్కసారి ఈ కోర్స్లో జాయిన్ అవుతే మాత్రం లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట మీకు. ఈ కోర్సులో ఎలా అంటే బొంబాయి స్టైల్లో సూది అసలు పట్టుకోవడం రాదు, అసలు సూది ఎలా పట్టుకోవాలి, దారం ఎలా అందించాలి, మీరు మీరే డిజైన్ వేసుకోవాలి, మీరే బయట వాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు కొలతలు వేసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి, అలా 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 ప్రతిదీ కూడా మీకు బ్రైడల్ డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నా, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా చివర్లో ఉన్న వీడియో చూస్తే మాత్రం మీకు ఈ అవగాహన అనేది వచ్చేస్తుంది. ఇది 2025 లేటెస్ట్ కోర్స్ అనమాట. ఇది కొన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ అనేది, మరి మళ్ళీ మళ్ళీ రాదు my dear friends. ఖచ్చితంగా ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు చివర్లో తెలుసుకుంటే వీడియోలో మీకు పూర్తిగా అర్థమైపోతుంది. 8099158300 కూడా మీరు కాల్ చేయవచ్చు. పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది మార్కింగ్ చేసుకోవడం, డిజైన్ మీరే తయారు చేసుకోవడం, రకరకాల కుట్లుతో సహా ఆ ముంబై స్టైల్లో మీకు ప్రాక్టీస్ అనేది ఒకటి నేర్పించడం జరుగుతుంది. దాని ద్వారా మీరు వర్క్లో ఫినిషింగ్ అనేది పొందుతారు. ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళే అవకాశం అనేది ఈ కోర్స్ వల్ల ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు చివర్లో ఉన్న ఈ కోర్స్ గురించి వివరాలన్నీ పూర్తిగా తెలుసుకోండి.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి. ఈ డిజైన్ అనేది ఏంటంటే మీ పక్కన కనిపిస్తుంది ఆ డిజైన్ వర్కే ఈ ముక్కతోనే మీరు కంటిన్యూ అవ్వాలి. దీని గురించి నేను పేపర్ అనేది చివరిలో చూపిస్తాను మీకు. దానికన్నా ముందు ఏంటంటే స్టార్టింగ్ అనేది ఈ ఫ్లవర్ అనేది అవుట్లైన్ కుట్టాలి నీట్గా. కుట్టిన తర్వాత ఈ వర్క్ వచ్చిన తర్వాత మీకు చెప్తాను అసలు వర్క్ అనేది ఎలా కుట్టాలి అనేది. ఈ ఆకు ఇక్కడ నుంచి మొదలు పెడతాను. ఎక్కడ అవుట్లైన్ కుట్టాలో ముందు కుట్టేస్తాను అనమాట. దాని తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో మీకు కంప్లీట్గా చూపిస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు చూద్దాం ఎక్కడ అవుట్లైన్ కుట్టాలనేది కూడా మీకు కంప్లీట్గా చూపిస్తాను ఈ బ్లౌజ్లో. ఈ ఖచ్చితంగా ఈ బార్డర్ డిజైన్ అనేది చాలా చాలా తొందరగా అయిపోయే వర్క్, చాలా గ్రాండ్గా కనిపించే వర్క్ కూడా. ఓకేనా? చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ దాకా అవుట్లైన్ కుట్టిన తర్వాత ఈ అవుట్లైన్ అనేది వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను చూడండి. చూడండి, జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. సైజ్ చూసారా ఎంత చిన్నవి ఉన్నాయో. ఇలా అనేవి కొంచెం జర్దోసి అనేది లాక్కుని కట్ చేయండి. కొంచెం లాగండి జర్దోసి. లాగిన తర్వాత ఖచ్చితంగా ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు అర్థమవుతుంది చిన్న ముక్కలతో ఏం చేయాలనేది మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి, ముందు ఏంటంటే ఇక్కడ ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, దాని మధ్యలో స్టోన్ ఉంది చూసారా అంటించింది. అక్కడ పూసలు అనేవి సన్న పూసలు అనేవి వేయండి. ఇవి కలర్ పోవు, ఎందుకంటే ఇవి చాలా మంచి క్వాలిటీ మాత్రం తీసుకుంటే, ముంబై మంచి క్వాలిటీ తీసుకుంటే కలర్ అనేవి పోవు ఈ పూసలు, ఖచ్చితంగా 100% గ్యారంటీ. ఇలాంటి పూసలు అనేవి తీసుకుని ఏం చేయండి అంటే, ఇదే దారం చూసారా, ఇక్కడే ఉన్న దారమే తీసుకుని స్టడీగా వెళ్ళిపోండి. స్టడీగా ఇలా వెళ్ళిపోయి చక్కగా ఇక్కడ అలా తీయండి. తీసిన తర్వాత జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలు ఏదైతే కట్ చేసుకున్నారో ఆ ముక్కలు అనేవి తీసుకుని సూదులోకి నీట్గా ఏం చేయాలంటే స్ట్రైట్గా తీసుకెళ్ళాలి. ఇలా ఇలా చూడండి, ఇలా అనేది స్ట్రైట్గా తీసుకెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, కింద ఇంకో లైన్ అనేది రావాలి. ఇంకో లైన్ రావాలంటే సేమ్ అనేది ఇక్కడ ఒక దారం అనేది ఇలా తీసి ఒక్క దారంతోనే అన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఒక్క దారంతోనే ప్రతీది కూడా చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే మీకు వర్క్ అనేది తొందరగా అయిపోతుంది, టైం కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు చూసారా, రెండు లైన్లు వేసాను పట్టాల్లాగా. వేసిన తర్వాత ఏం చేసా, మళ్ళీ అనేది వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత ఒక కుట్టు అనేది చూడండి, ఇక్కడ స్టిచ్ అనేది నీట్గా ఒక కుట్టు అనేది ఇలా కుట్టేశాను. కుట్టాను చూసారా, కుట్టంగానే ఇంకోటి అనేది ఇలా తీసుకున్నా. తీసుకుని జర్దోసి అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి, ఒక ముక్క ఇంకో ముక్క తీసుకున్నాను. ఒక ముక్క అనేది చిన్న ముక్క అనేది రెండు ముక్కలు తీసుకున్నా. తీసుకున్న తర్వాత మరొకటి అనేది పట్టాలాగా వేశాను. చూసారు కదా. వేసిన తర్వాత ఇంకోటి అనేది దాని పక్కనే ఇంకో పట్టాలాగా వేశాను. వేసిన తర్వాత ఇంకో జర్దోసి అనేది కరెక్ట్గా చూడండి ఎలా తీశాను అనేది మీకు చూపిస్తున్నాను జాగ్రత్తగా. ఇలా అనేది తీసిన తర్వాత నీట్గా ఇంకో కుట్టు అనేది ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి వేసేస్తున్నాను చూడండి. జాగ్రత్తగా గమనించండి, మీకు ఇక్కడ అర్థమైపోయింది అసలు ఈ ఫ్లవర్ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇక్కడ చూడండి నీట్గా వచ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూపిస్తున్నా. చూడండి నీట్గా ఏంటంటే ఈ రెండింటికి మధ్యలో ఒక దారం అనేది ఇలా తీసిన తర్వాత ఈ దీంట్లో ఇలా ఒకటి కుట్టు అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే మరొక చూపిస్తున్నాను, సేమ్ అనేది రెండింటి మధ్యలో ఇంకో స్టిచ్చింగ్ అనేది ఇలా తీయండి. తీసిన తర్వాత ఏం చేయాలంటే జర్దోసి ముక్క అనేది సన్న ముక్క అనేది తీసుకుని చిన్న ముక్క అనేది సేమ్ సిచ్యువేషన్లో ఇంకోటి అనేది ఇలా వేసేయాలి. చూసారు కదా, ఇలా అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇంకోటి అనేది స్టిచ్ అనేది చూడండి దీని మధ్యలో వేసిన తర్వాత కుట్టు అనేది మరొకటి జర్దోసి చిన్న ముక్క అనేది తీసుకుని నీట్గా అలా అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ ఫ్లవర్ అనేది ఎలా వచ్చిందో మీకు పూర్తిగా అర్థమవుతుంది. చూడండి జూమ్ చేసి దగ్గరగా చూపిస్తున్నాను, ఈసారి జాగ్రత్త చూడండి. ఈ లైన్ అనేది ముందు ఒక జర్దోసితో ఒక పట్టాలాగా లైన్ అనేది వేసేయాలి. ఒకటి వేసాను స్టార్టింగ్ అనేది వేసేసి ఇక్కడ ముడి అనేది వేసేయండి. నేను డైరెక్ట్గా వెళ్ళిపోయాను కదా ఇందాడ, అలా కాకుండా మీరు ముడి అనేది ఇక్కడ నీట్గా వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే రెండో పట్టా లైన్ కూడా వేయాలి. రెండు పట్టాల లైన్లు అనేవి వేయాలి. చూడండి ఇంకో పట్టా అనేది చిన్న ముక్కతోనే వేసేస్తున్నాను. చూడండి రెండు పట్టాలు అనేవి వేసాను. ఇక్కడ ముడి అనేది వేసాను. మళ్ళీ షార్ట్లో మీకు అంత తెలియాలని చెప్పి చూపిస్తున్నాను. ఈ మధ్యలో నుంచి ఒక జర్దోసి చిన్న ముక్క అనేది తీసుకుని చక్కగా ఫరీషా అనేది వేయండి. ఫరీషా అంటే ఏంటంటే జర్దోసి రావాలి. ఇలా ఇలా కుట్టు అనేది ముడి అనేది వేసాను కదా. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకో చిన్న ముక్క అనేది సేమ్ పక్కనే అలాగే తీసుకుని నీట్గా అనేది వేసేయాలి. ఎలా అంటే ఇలా పక్కన చూడండి, ఇలా అనేది తీసేసి నీట్గా ముడి అనేది ఇక్కడ వేసేయాలి.
వేసేసిన తర్వాత సేమ్ సిచ్యువేషన్ ఏంటంటే ఇంకో ముక్క అనేది అటుపక్క కూడా ఇలా వేసేయాలి. చూడండి, నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి, చాలా ఈజీ వర్క్ ఇది. ఇంకోటి అనేది ముడి వేయకుండా దీని మధ్యలోంచి తీసే దారం అనేది తీసిన తర్వాత ఏం చేశానంటే దీని మధ్యలో నుంచి కరెక్ట్గా ఒక ముక్క అనేది తీసుకుని ఆ లాస్ట్లోకి వేసేయాలి. లాస్ట్లో అంటే ఏంటి, ఆ ఎక్కడైతే పూసలు ఉన్నాయి చూసారా అక్కడ వేసాను. ఇక్కడ ముడి అనేది వేసాను, చూసారు కదా. ఇప్పుడు ఏం చేయాలి, ఈ రెండింటికి మధ్యలో ఇంకో జర్దోసి అనేది తీయాలి. తీసిన తర్వాత మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా తీసాను, తీసి కుట్టు అనేది కుట్టేశాను. ఇప్పుడు చూడండి ఫ్లవర్ మొత్తం మీకు ఎలా ఉండిద్దో. ఇప్పుడు ముడి అనేది వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఎలా ఉంది ఆకు అనేది. అలా రావాలన్నమాట నాలుగు వైపులు కూడా. ఈ ఫరీషా అంటారు ఈ వర్క్ అనేది. ఈ ఫరీషా వర్క్ అనేది ఏంటంటే రెండు పట్టాలు అనేవి వేయాలి ముందు. నేను చెప్తున్నాను కదా ముందు నుంచి మీకు ఒక పట్టా వేసాను, ఈ ఒక పట్టా అనేది వేసాను. నెక్స్ట్ పట్టా కూడా చిన్నది వేయాలి ఇక్కడ. ఆ తర్వాత దాని మీద నుంచి జర్దోసీలు తీసుకెళ్ళాలి. అప్పటి నుంచి వర్క్ అనేది స్టాండర్డ్ అయిపోతుంది. ఆ విషయం అనేది గమనించండి డియర్ ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీకు వర్క్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ పట్టాలు వేసిన తర్వాత ఈ రెండు అనేవి వేసాను జర్దోసి. వేసిన తర్వాత మళ్ళీ ఒకటి అనేది ఇలా వేసాను. వేసిన తర్వాత ఏం చేయాలి, దాని మధ్యలో కుట్టు ఒకటి తీసిన తర్వాత ఇంకో జర్దోసి ముక్క అనేది చిన్న ముక్క అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఇలా అనేది వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే రెండింటి మధ్యలో ఖచ్చితంగా కుట్టు అనేది వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇంకోటి అనేది ఇలా వేయాలి. వేసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేసాను. చూశారు కదా ఎలా అనేది ఫ్లవర్ అనేది వచ్చేసిందో, డిజైన్ అనేది ఫరీషా ఫ్లవర్ అంటారు. అది జర్దోసి యొక్క ఫరీషా అనమాట. ఈ అంతా అవుట్లైన్ ఎందుకు వదిలాను నేను ఇక్కడ అదే ఒక ట్విస్ట్ అనేది ఉంది. ఈ అవుట్లైన్ ఎందుకు వదలడానికి కారణం ఏంటంటే ఒక షేప్ అనేది రావాలి. ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఈ జర్దోసి అనేది కంపల్సరీగా హైట్ కోసం వేసుకోవాలి. ఈ చుట్టూ అనేది వేసుకోవాలి. ఇలా అనేది ప్రతి దానికి కూడా అవుట్లైన్ అనేది జర్దోసి వేయంగానే ఆ హైట్ అనేది వస్తుంది పూసలకి. ఇప్పుడు పూసలు కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి, ఎంచుకోవాల్సింది ఏంటంటే మూడు ఆకులు ఫ్లవర్ అనమాట. మూడు ఆకులు ఏదైతే ఉన్నాయో దాన్ని ఎంచుకోవాలి. స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే ఇలా అనేది తీసుకుని డైరెక్ట్గా ఎంత డిస్టెన్స్లో ఎన్ని సరిపోతున్నాయి అనేది చూసుకోవాలి. చూసుకుని నీట్గా ఏంటంటే ఆ ఆకు నుంచి స్టార్టింగ్ మధ్యలో నుంచి మొదలు పెట్టాలి. ఇలా చూడండి, ఇక్కడ అనేది వేసాను. అక్కడ చూసారా 5 అనేది వేసాను, ఇక్కడ 3 అనేవి వేసాను, అంటే 6.
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల వల్ల వర్క్ అనేది 100% తొందరగా వచ్చేస్తుంది. ఎవరైతే వర్క్ నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా స్మూత్గా పర్ఫార్మెన్స్ అనేవి బాగా ఇస్తాయన్నమాట. ఇవి బయట దేశాల్లో చేసే వర్కర్స్ అందరూ ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకంటే దీన్ని మించిన సూదులు మార్కెట్లో ఎక్కడ లేవు. ఇవి నేర్చుకునే వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడే సూదులు అనమాట. ఏదైతే మేము సూదులతో కుడతామో ఆ సూదులే మీకు అందజేస్తున్నాం my dear friends. సూదులు కరెక్ట్ అయినవి ఉంటే మాత్రం వర్క్ అనేది 100% వస్తుంది. ఈ సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి, అందజేస్తాం.
6 ఇటువైపు 7 ఇలా అనేది తగ్గించుకుంటూ వెళ్ళాలి. ఆ ఏదైతే జరీ ఉంది చూసారా అక్కడ స్టిచ్ అనేది వేయాలి. ఇక్కడ చూడండి కొంచెం తక్కువ వస్తాయి.
చూడండి, ఎక్కువ తక్కువ అనేది ఆ ఏదైతే ప్రింట్ ఉంది చూసారా, దాన్ని ఫాలో చేసుకుంటూ నీట్గా అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇంకా ఇక్కడ తగ్గుతున్నాయి, ఇంకా అంటే 4 వస్తున్నాయి చూసారా, ఇలా అనేది వస్తున్నాయి 4 అనేవి, ఇలా తగ్గుతూ ఎక్కుతూ వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ మీరు అబ్జర్వేషన్ చేసుకుంటూ నీట్గా వేసుకుంటూ వెళ్తేనే మీకు ఈ ఆకు అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎలా అనేది చూడాలంటే ఒక సగం ఆకు అనేది వేసాను, ఇంకో సగం అనేది ఇటువైపు ఉంది, ఇప్పుడు వేస్తున్నాను చూడండి. చూడండి, ఇలా అనేది ఏంటంటే నీట్గా ఏంటంటే ఇక్కడ నుంచి ఇలా ఎన్ని వస్తాయి అనేది చూసుకోవాలి. ఇలా మీరు చూసుకుని ఒకటి తక్కువైనా ఇలా తీసేయాలి. తీసేసి ఆ లోడింగ్ అనేది అక్కడ నింపుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూశారు కదా, ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ తగ్గిద్ది. ఇలా 6 5 ఇలా తగ్గుతూనే ఉంటాయి. మీరు ఏం చేయాలంటే ఆ లోడింగ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ లోడింగ్ చూసారా ఎలా చేసుకుంటూ వెళ్తున్నాను, అవుట్లైన్ లోపలే రావాలి అంతా. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ అనేది 4 ఉన్నాయి, ఐదోది పూస తీసుకొచ్చాను, వచ్చి ఇలా చక్కగా తిప్పాను అనమాట. లోడింగ్ అనేది చూసారా, ఒక ఆకు లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ 5 వేసాను, ఇక్కడ 4 వేస్తున్నాను. 4 ఎందుకంటే ఆ ఏదైతే ఫినిషింగ్ ఉంది చూసారా కవర్ చేసుకోవడానికి కాదు. ఇక్కడ గ్యాప్ వస్తుందంటే 5 వేసేయండి. అలా అనేది మీరు కవర్ చేసుకుంటూ వెళ్తేనే ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా నీట్గా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. మీరే చెప్తారు ఫైనల్గా వర్క్ అనేది ఎలా ఉందో. ఇలాగే వెళ్ళిపోతూ ఉండాలి. ఓకేనా, చూద్దాం. చూడండి, ఇలా నీట్గా అనేది నింపుకుంటూ వెళ్ళిపోవడమే, ఎలా ఏంటి అనేది కాకుండా చూడండి ఇక్కడ మీకు ఈ ముత్యాలు అనేవి ఇలా చూసుకోవడమే, చూసుకుని ఇలా చూసుకోవడమే. ఎక్కువ అయిందంటే దాన్ని తగ్గించుకోవడమే, ఒకటి తగ్గించుకోవడమే. ఇలా ఇలా ఇక్కడ ఎక్కువ అయిపోయింది, జస్ట్ ఒకటి తగ్గించుకున్నా ఇలా కుట్టు అనేది వేశాను, స్టిచ్ అనేది వేసిన తర్వాత ఏం చేయాలి, ఇంకోటి అనేది ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుని నీట్గా ఆ లైన్ మీద ఇలా అనేది ఇంకోటి అనేది ఇలా వేసుకోవాలి. ఇలా అనేది ప్రతీది కూడా ఖచ్చితంగా ఇలా పూసలు అనేవి గోల్డ్ పూసలు అనేవి చూడండి. ఇలా అనేది ఏంటంటే ప్రతిదానికి కూడా కవర్ చేసుకుంటూ నీట్గా నింపుకుంటూ ఇలా ఈజీగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతే అది ఆటోమేటిక్లీ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ లాస్ట్లో అనేది ఇలా తీసుకెళ్ళాలి. ఇలా తీసుకెళ్ళి ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకోటి అనేది చూడండి, వేసుకున్న ఏదైతే అవుట్లైన్ ఉంది చూసారా, అలా అనేది ఇలా నీట్గా చూసుకుని ఇక్కడ అనేది వేసేసి లోపలికి ఒకటి, ఇంకోటి చూడండి ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా వచ్చి స్టడీ చేసుకోండి. దీన్ని స్టడీ అంటే చూడండి ఇలా అనేది తీసుకెళ్ళి నీట్గా ఆ లాస్ట్లో ఎంత గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని కవర్ చేసుకుంటూ కుట్టు అనేది అక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ కుట్టు అనేది వేయాలి. చూడండి, ఇలా అనేది స్టిచ్ అనేది వేసుకుంటూ నీట్గా అవుట్లైన్ అనేది కవర్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోతూ ఉంటే మీకు ఆ షేప్ అనేది ఖచ్చితంగా 100% వచ్చేస్తుంది. ఎక్కడ మీరు ఇది అవ్వాల్సిన తడపడాల్సిన అవసరం లేదు. చాలా easy work my dear friends. మీరు ఒకసారి చేయండి, మీరే చెప్తారు అసలు అంత ఈజీగా ఎలా అయిపోయింది అనేది.
చూడండి, లేదంటే మీరు ఏం చేయాలంటే మీకు కన్ఫ్యూజింగ్ ఉంటే ఈ సెంటర్ నుంచి మొదలు పెట్టండి. ఏదైనా ఇలా సెంటర్ నుంచి మొదలుపెట్టి నీట్గా ఇలా అనేది ఒక టైట్ అనేది చేసుకున్న తర్వాత ఈ పక్క అంతా నింపేయండి. ఈ పక్క ఏదైతే ఉందో చూసారా, ఇలా అనేది చక్కగా నింపేయండి. అవుట్లైన్ అనేది ఇలా నింపుకుంటూ ఒక పక్క అంతా నింపేసి ఇంకో పక్క కూడా అలా నింపేస్తే ఇలా అనేది నింపుకుంటూ వెళ్తే మీరు నీట్గా అది ఒకవైపు అంతా నిండిపోయిద్ది అనమాట. అప్పుడు చక్కగా నీట్గా వచ్చేస్తాయి ప్రతిదీ కూడా. ఇలా అనేది నీట్గా వేసుకోండి. ఇలా ఈ ప్రాసెస్ కూడా మీకు చాలా ఈజీగా అర్థమైద్ది అని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా ఏంటంటే మీకు రెండు రెండు పడితేనే రెండే వేయండి. ఇక్కడ ఈ షేప్ కోసం అనేది నీట్గా ఇలా రెండు పూసలు పడితేనే రెండు పూసలతో అనేది వేసేయండి. ఇటువైపు కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇలా అనేది వెళ్ళిన తర్వాత జరీ అనేది లోపలికే రావాలి, కుట్టు అనేది ఆ జరీ షేప్ అనేది కనిపించాలి. ఇలా అనేది మీరు నీట్గా చూడండి, ఇలా అనేది నీట్గా మీకు ఎంత వస్తే అంత అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే మీకు ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండో మూడో వేసేయవచ్చు. చూడండి, ఇక్కడ ఫైనల్గా ఏంటంటే మూడు అనేవి పట్టేసాయి అనమాట. ఈ మూడు పూసలు అనేవి వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. ఇలా ఇలా వేసేసిన తర్వాత ఏంటంటే ఆ హైట్ అనేది అన్నిటిని మెయింటైన్ చేసుకుంటూ ఆ వర్క్ అనేది చేసామన్నమాట. ఇప్పుడు ఈ షేప్ రావాలంటే ఏం చేయాలో చేద్దాం. చూడండి, ఈ షేప్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఈ లైన్ అనేది కరెక్ట్గా ఇలా అనేది ఆకులు అనేవి నీట్గా ఒక్కొక్క ఆకు అనేది ఇలా అవుట్లైన్ అనేది కుట్టాలన్నమాట. కుట్టిన తర్వాత ఏంటంటే ప్రతి షేప్ కూడా ఇలాగే తీయాలి. ఇప్పుడు చూడండి, నేను తీస్తున్నాను షేప్ అనేది. ప్రతిదీ కూడా ఆకులు చూసారా ఎలా వస్తున్నాయో నీట్గా. ఎందుకు ముందు అవుట్లైన్ వేయలేదంటే ఆ షేప్ అనేది నీట్గా తీయాలంటే ఖచ్చితంగా ముందు వర్క్ అనేది ఇలాంటి హెవీ వర్క్ పూసలది అనేది ఖచ్చితంగా కుట్టాలి ముందు. ఆ హెవీ అనేది ఆ లోడింగ్ అనేది కుట్టేసిన తర్వాత ఆ తర్వాత షేప్ అనేది తీసుకోవాలి. ఆ షేప్ అనేది తీస్తున్నాను చూసారా, నీట్గా అనేది అలా అనేది తీసేయాలి. తీసేసిన తర్వాత మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎంతవరకు కరెక్ట్ వచ్చిందో అనేది. అక్కడ నుంచి మీకు ఆ ఫ్లవర్ యొక్క షేప్ అనేది ఆటోమేటిక్లీగా మీకు కనిపిస్తుంది. అసలు ఎంత బాగా వచ్చింది ఏంటి అనేది మీరు అవుట్లైన్ కుట్టిన తర్వాతే మీరు గుర్తిస్తారు ఈ ఫ్లవర్ని. ఈ లగ్జరీ ఫ్లవర్ అనేది చాలా ఈజీ my dear friends. నేను చెప్పిన ప్రాసెస్ అనేది మీరు కుడితే 100% మీకు ఈ వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ముడి అనేది వేసాను, ఇలా అనేది ముడి వేసాను. వేసేసిన తర్వాత చూసారా ఈ ఫ్లవర్ అనేది ఎంత గ్రాండ్గా వచ్చింది లుక్ అనేది. ఇలా అనేది ఈజీగా వేసేయవచ్చు మీరు, ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. ఇది కూడా చూడండి, ఈజీగా అనేది వర్క్ అనేది చూపించేస్తాను మీకు. ఇలా అవుట్లైన్ అనేది కుట్టాలి. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని మళ్ళీ ఇంకో లైన్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి 1 2 స్టిచెస్ అన్నమాట. 1 2 ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా పక్క పక్కనే ఆనించుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. లోడింగ్ అనేది 1 2 1 2 1 రెండు ఇలా ఈ స్టిచ్చెస్ అనేవి కంపల్సరీగా అటు ఇటు రెండు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ డిజైన్ అనేది చాలా ఈజీ వర్క్, మీకు కనిపించడానికి ఇంత టైం పడుతుంది కానీ మీరు ఒక్కసారి కుడితే ఇది అలవాటైపోతే ఈజీగా చక్కగా సులభంగా కుట్టేస్తారు ఈ వర్క్ అనేది. సేమ్ అనేది ఏంటంటే అటుపక్క కూడా ఇలాగే ఇటు రెండు అటు రెండు అనేవి స్టిచ్చెస్ అనేవి కుట్టాలి. కుట్టంగానే మీకు ఆ షేప్ అనేది, ఆకు షేప్ అనేది వచ్చేస్తుంది కరెక్ట్గా. ఎలా అంటే చూడండి, ఇటు రెండు అటు రెండు అనేవి స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ వెళ్ళాలి నీట్గా. ఏంటంటే ఇక్కడ అనేది ఇలా స్టార్టింగ్ ఆకు అనేది ఇలా తీసిన తర్వాత ఈ మూడు పూసలు అనేవి డైరెక్ట్గా చమ్కి పెట్టి వేయంగానే చూడండి ఎలా వచ్చిందో, ఇలా నీట్గా అనేది వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత ఏంటంటే ఇలా మూడు అనేది ఇలా అనేది పూసలు అనేవి వేసుకోవాలి. ముందు స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది చూపిస్తాను మీకు. ఈ ముడి అయిపోయిన తర్వాత జాగ్రత్తగా గమనించండి. స్టార్టింగ్ అనేది మధ్యలో నుంచి ఒక లైన్ అనేది కంపల్సరీగా ఏంటంటే ఈ స్టిచ్చెస్ అనేవి ఇలా వేసుకుంటూ ఒక లైన్ అనేది ముందు వేసేయాలి. వేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ నుంచి తీయాలి. చూడండి, ఇలా అనేది మూడు అనేది వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం చేయాలంటే ఇలా ఇటువైపు వెళ్ళిన తర్వాత ఇంకోటి అనేది చమ్కీ అనేది ఇలా తీసుకుని ఇలా రెండు రెండు వస్తే రెండు, మరొకటి అనేది ఇక్కడ లైన్ అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే మరొకటి అనేది ఇలా వెళ్ళి ఇక్కడ నుంచి ఇంకో చమ్కీ అనేది వేసుకోవాలి. అంటే ఆ స్ట్రైట్నెస్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ మూడు అనేది వేసేస్తున్నాను చూసారా. ఈ మూడు అనేది వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇటు రెండు వస్తాయో మీ ఇష్టం, ఇక్కడ రెండే వస్తాయి పూసలు, కాదు మూడు వస్తే మాత్రం నీట్గా మీరు కొంచెం దగ్గర చేసుకుని వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసేస్తే దీంట్లోనే కలిపేసి ఈ ఆకు అనేది ఇలా తయారైపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ టైం చూపిస్తాను చూడండి. మళ్ళీ ఇంకోసారి చూడండి. ఇలా అనేది వెళ్ళిన తర్వాత స్ట్రైట్ లైన్ అనేది వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఆ స్ట్రైట్ లైన్ అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది మళ్ళీ ఇలా వెళ్ళండి. వెళ్ళి ఇంకో చమ్కీ అనేది పెట్టండి. అక్కడ ఇలా అనేది మూడు అనేది వేయండి. వేసిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ చమ్కీ అనేది వేద్దాం. చూడండి, ఇక్కడ అనేది మూడు అనేవి వేసేసి ఒక పక్కంతా నింపేసారు చూసారా. ఈ ప్రాసెస్ కూడా మీరు చేయవచ్చు. చూడండి, ఇక్కడ అనేది ఒక చమ్కీ అనేది ఇలా అనేది మూడు అనేది వేసేసిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ వెళ్ళి ఇలా జారం అనేది ఇలా వదిలి ఈ చమ్కీ అనేది చివరిగా ఇలా అనేది మూడు అనేది తీసుకెళ్ళి ఇలా నింపేయండి. చక్కగా నింపేయంగానే చూడండి ఈ ఆకు అనేది కరెక్ట్గా ఎంత నీట్గా వచ్చేసింది చూసారా.
చూడండి ఫ్రెండ్స్, ఇది 2011లో నేను చేసిన బ్లౌజ్ అనమాట. హై నెక్ బ్లౌజు, కేవలం రౌండ్ అనేది వచ్చి మధ్యలో ఒక నెట్ క్లాత్ మీద చిన్న ఒక ఏదైతే ఒక సన్ఫ్లవర్లో ఒక మిర్రర్ పెట్టి ఆ షేప్ అనేది వేసామన్నమాట.
ఇలా అన్నీ వేసేయాలి.
ఇప్పుడు ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ 3 ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా 2 రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ 2 నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ 2 నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.